Sukumar one of the finest director మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో. అలాంటి డైరెక్టర్ ప్రతి మూవీలోనే ఒక ఐటమ్ సాంగ్ పెడతాడు. కానీ కిరాక్ ప్రతి song one of the biggest hit అయింది. అదేంటో చూద్దాం ఈరోజు. సుకుమార్ నుంచి one of the awaiting movie ఏంటంటే అది పుష్ప 2. మన పుష్పరాజ్, అల్లు అర్జున్ అండ్ మన సుకుమార్ కాంబినేషన్ వస్తున్న మూవీ. ఈ మూవీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. 2-3 ఇయర్స్ నుంచి రిలీజ్ పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తున్నారు. ఎట్ లాస్ట్ రిలీజ్ డేట్ అనేది ఫిక్స్ చేశారు. దీంట్లో ఫస్ట్లో ఐటమ్ సాంగ్ ఎవరు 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 అనుకున్నారు. ఫస్ట్లో చాలామంది పేర్లు వినబడ్డాయి. తమన్నా, శ్రద్ధా కపూర్. శ్రద్ధా కపూర్ 15 కోట్లు అడిగిందంట. 15 కోట్లు ఇచ్చేవాళ్ళు మన శ్రీలీల ఉంది కదా, లాస్ట్ ఫైనల్గా ఒక 10 మందిని చూసిన తర్వాత శ్రీలీలని ఓకే అనుకున్నారు. సో ఈసారి పుష్ప 2లో శ్రీలీలతో చిందులేస్తున్న మన కుర్రకారు యూత్ అంతా శ్రీలీల పుష్ప 2 సాంగ్స్తో క్రేజీ లెవెల్లో ఉంటారని అందరం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. హోప్స్ చూద్దాం ఏమవుతుంది అనేది. సుకుమార్ మూవీస్లో one of the biggest movie Pushpa. పుష్పలో మనకి వచ్చిన ఐటమ్ సాంగ్ Samantha ఊ అంటావా మావా ఊ అంటావా మావా అనుకుంటూ ఒర్రుతున్న ఇంగ్లీష్, తెలుగు, హిందీ, మలయాళం అన్ని లాంగ్వేజ్లో హిట్ అయింది. సో అన్నీ చూసేద్దాం ఏమైతే ఉన్నాయో సుకుమార్ ఐటమ్ సాంగ్స్లో heroines and one of the big blockbusters ఏమున్నాయో చూసేద్దాం. ఓకే, రామ్ చరణ్ సుకుమార్ కలిసి చేసిన మూవీ ఏంటి అంటే మన రంగస్థలం. రంగస్థలంలో one of the biggest Ram Charan పర్ఫార్మెన్స్కి hands off చెప్పారు అందరూ. One of the finest acting ever made by Ram Charan అని కమెంట్స్ కూడా వచ్చాయి. దాంట్లో జిల్ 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 జిగేలు రాణి అని పూజ హెగ్డే మొత్తం అంతా యూత్ అంతా జిగేల్ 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 చేస్తుంది మరి. దాని తర్వాత లండన్ బాబులో సోఫీ చౌదరి నేనొక్కడిని మహేష్ బాబుతో చేశారు మన Sukumar. One of the best movie, hit అని అనుకోలేం, యావరేజ్, కానీ it's a story మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. మన తెలుగు వాళ్ళకి అంత ఎక్కలేదు ఈ movie. Some technology, some science related ఉంటుంది కాబట్టి మనోళ్ళకి మాస్ సాంగ్స్ ఇవన్నీ ఎక్కుతాయి. సో ఈ మూవీలో కూడా లండన్ బాబు లండన్ బాబు అని సాంగ్ ఉంటుంది. Super, one of the hit అనుకోవాలి ఈ మూవీలో ఈ సాంగ్ అనేది. నాగ చైతన్యతో ట్రయల్ వేసిన మన సుకుమార్ సార్ అండ్ తమన్నా బావా మరదల స్టోరీ సూపర్ ఉంటుంది. One of the biggest hit Naga Chaitanya career అనుకోవాలి. అండ్ దీంట్లో డియాలో డియాలో డియా డియా డియాలా అనుకుంటూ మొత్తం చిన్న పోరగాళ్ళతో నుంచి పెద్ద పోరగాళ్ళతో డ్యాన్స్లు వేయించాడు మన డిఎస్పి మ్యూజిక్. ప్రతి మూవీ డిఎస్పి అనేది one of the craziest music director. మన కాంబినేషన్ సుకుమార్ లైక్ Allu Arjun and Devi Sri Prasad DSP గారు ఈ ముగ్గురు కలిపి క్రేజీ సాంగ్స్ చేశారు. సో డియా డియాలో మరియా జఖారియా అండ్ మేఘా నాయుడు చేశారు. డియాలో డియాలా డియా డియో డియాలా. ఆర్యాలో వేసిన రింగ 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 రే అనుకుంటూ వచ్చిన ఆండ్రియానా అరీనా ఆండ్రియానా, సారీ అమ్మాయి పేరు. సో మొత్తం రింగ రింగ అనుకుంటూ నేను రింగ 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 ఎక్కడ ఏ పబ్కి పోయినా, ఏ ఫంక్షన్కి పోయినా, ఏ స్కూల్ ఫంక్షన్స్ అయినా ఇదే సాంగ్ రింగ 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 రచ్చ రచ్చ లేపిన one of the biggest blockbuster song. మన పోతినేని రామ్ని one of the mass hero అన్నట్టు ఇంట్రడ్యూస్ చేసిన ఈ దర్శకుడు మన సుకుమార్. ఆ మూవీ ఏమని ఉంటుంది భయ్యా, అది ఒక డాన్ లెవెల్లో ఉంటుంది మూవీ. సుకుమార్ గారు కూడా చాలా మంచిగా రైటింగ్స్ రాశారు. దాని ప్రతి కామెడీ ఇప్పటికీ one of the mass beat అంటే కాలేజ్ దగ్గర కత్తి తిప్పుడు ఉంటుంది. మా హీరో ముందుకు వచ్చి నిలబడతాడు, ఎవరైనా ఉన్నారా అది ఫైట్ చేయడానికి. జగడం ఇది బాగా జగడం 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 అనుకుంటూ సాంగ్ ఉంటుంది, సూపర్ సాంగ్ ఉంటుంది అది. సో దీంట్లో మొనాలిసా మధులిసా ఒక సాంగ్ చేశారు జగడంలో. సో అది కూడా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సో ఫైనల్గా ఫస్ట్ కాంబినేషన్ ఈ మన అల్లు అర్జున్ ఇంకా సుకుమార్ కలిసి ఫస్ట్ టైం వర్క్ చేసిన Arya movie feel my love. Feel my love అనుకుంటూ అందరినీ ఫీల్ చేయించాడు, లవ్లో పడేశాడు మన అల్లు అర్జున్ యాక్టింగ్లో. సో లేటర్ ఆన్ దాంట్లో అభినయశ్రీ ఐటమ్ సాంగ్లో డ్యాన్స్ చేశారు. ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఊ అంటే ఉంగాపురం, ఆంధ్ర జనం, ఆంధ్ర తెలంగాణ మొత్తం అందరినీ ఊపు ఊపేసిన సాంగ్ ఇది. ఇది నా చిన్నప్పుడు సాంగ్, నా 10thలో అనుకుంటా, 10thలోనో మేము వెళ్ళాము. Once we complete the exams, one of the good movie. So these are the item songs from the Sukumar movies. Hope you guys loved this video. Thank you.